Hi friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఓకే, మనం వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది ఛానల్కి. మనం నేను మళ్ళీ మీ ముందు ఇలా వచ్చాను. సో ఈరోజు నేను ఇలా రావడానికి కారణం తమ్నేల్ చూసారు కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇదనమాట google adsense. Google AdSense అయితే మనకు వచ్చేసింది. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. సో మా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా google adsense గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ మనకి google adsense ఎలా వస్తుంది ఏంటంటే, ఫస్ట్ మనకి ఈ వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్ ఛానల్లో మనం మనకి వాచ్ అవర్స్ అనేవి ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలి ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత దానికి యూట్యూబ్ స్టూడియోలో మనకి చూపిస్తూ ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆప్షన్స్, అవన్నీ మనం ఫిల్ చేసుకోవాలి. మెయిన్గా ఏంటంటే యూఎస్ ట్యాక్స్ ఇన్ఫో అని ఉంటుంది, అది కూడా క్లియర్ క్లియర్ చేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే టెన్ డాలర్స్ టెన్ డాలర్స్ రావాలి మనకి. టెన్ డాలర్స్ వచ్చిన తర్వాతే మనకి google adsense నుంచి పిన్ అనేది వస్తుంది. ఇందులో పిన్ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఇది. సో ఫైనల్గా మనకైతే google adsense నుంచి పిన్ అయితే వచ్చేసింది. ఈ పిన్ వచ్చిన తర్వాత మనం పిన్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఆ టెన్ డాలర్స్ అలా హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి. హండ్రెడ్ డాలర్స్ అయిన మనం పిన్ యాడ్ చేసిన తర్వాత మనం బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఫస్ట్ అయితే మనం ఏ అకౌంట్ అయితే ఇద్దాం అనుకుంటున్నామో ఆ అకౌంట్ నుంచి బ్యాంక్ డీటెయిల్స్ వాటికి సంబంధించిన అన్నీ కూడా అక్కడ ఆప్షన్స్లో ఉంటాయి, అవన్నీ కూడా మనం ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మన అకౌంట్లోకి మనీ వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికి మనం అయితే google adsense నుంచి పిన్ సాధించేసాం. టట్టడాయ్. యాక్చువల్లీ మేము స్టార్ట్ చేసి channel two thousand twenty friends. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా కష్టపడ్డాం. కాకపోతే కొన్ని కారణాల వల్ల మనం ఈ ఛానల్లోని వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరగలేదు. సో దానివల్ల ఇంత లేట్ అయింది. మొత్తానికి సాధించాం. So happy. So చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఓకే, మీతో నేను షేర్ చేసుకోవాలన్నది అయితే ఇదే. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. మీరు ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి. Bye, keep smiling, take care.